హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మన వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వారు ఖచ్చితంగా మన Kavitha Vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది కాబట్టి మన వీడియోస్ని మిస్ అవ్వరు. ఫ్రెండ్స్, లేట్ చేయకుండా ఈరోజు ఈ వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే మనం కంప్యూటర్ ఎంబ్రాయిడరీలో ఫస్ట్ పేజీలో ఏదైనా ఒక డిజైన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆ డిజైన్కి కలర్ సెలెక్షన్ ఎలా ఇవ్వాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. కాబట్టి ఎవ్వరూ కూడా వీడియోని స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
సో మనం పేజ్ నెంబర్ వన్లో ఏం చేసాము, డిజైన్ అనేది సెలెక్ట్ చేసుకున్నాము.
సెలెక్ట్ చేస్తాము.
పేజ్ నెంబర్ టూలో మనకి ఎంత లెంగ్త్ కావాలి, డిజైన్ అనేది ఎంత లెంగ్త్ కావాలి, ఎంత విడ్త్ కావాలి, ఏ యాంగిల్లో ఉండాలి, సైజ్ ఇంక్రీజ్ చేసుకోవాలా డిక్రీజ్ చేసుకోవాలా, డైరెక్షన్ అనేది ఎటు సైడ్ ఉండాలి అనేది మొత్తం సెట్ చేసేసుకున్నాము. బూటీస్ ఎన్నెన్ని కావాలి ఏంటి అనేది మొత్తం సెట్ చేసుకున్నాము. సెట్ చేసుకున్న తర్వాత మనకు వచ్చేసి కలరింగ్ ఇవ్వాలి. ఓకే, కలర్ సెలెక్షన్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు సపోజ్ నీకు ఫస్ట్ నుంచి ఎలిఫెంటే తీసుకున్నాను కాబట్టి ఈ ఎలిఫెంట్నే తీసుకున్నాను. ఓకే, అయితే ఇప్పుడు మనకి page number three only for colour selection. Okay, page number three only for colour selection.
Page number three only for colour selection.
And చూడండి ఇక్కడ మీకు ఈ డిజైన్ అయితే తీసుకున్నాము. ఎలిఫెంట్ డిజైన్ అయితే తీసుకున్నప్పుడు ఇక్కడ చూడండి ఇవన్నీ అవసరం లేదు, ఆ నంబరు అవన్నీ ఇస్తుంది. ఇక్కడ చూడండి దారం ఉండలాగా మీకు సింబల్ కనిపిస్తుంది చూసారా, అది వచ్చేసి టెన్ కలర్స్ అడుగుతుంది అని చూపిస్తుంది. మీకు డిజైన్ అనేది ప్రతి డిజైన్ ఏ డిజైన్ మార్చినా కానీ ఆ డిజైన్ ఎన్ని కలర్స్ అడుగుతుంది అనేది మీకు ఇక్కడ దారం ఉండ సింబల్లో చూపిస్తుంది. సో ఇది వచ్చేసి ఇప్పుడు ఈ డిజైన్కి టెన్ కలర్స్ ఇవ్వచ్చు అంట మనము. ఓకే, ఇప్పుడు మీకు ఒక చిన్న ఇది ఎగ్జాంపుల్ ఏంటి అంటే, ఇప్పుడు ఒకసారి ఈ డిజైన్ టెన్ కలర్స్ అడిగింది కదా, మీరు ఏం చేయొచ్చు అంటే టెన్ కలర్స్ ఇవ్వచ్చు, టెన్ కంటే తక్కువ ఇవ్వచ్చు, అంతేకాని టెన్ కంటే ఎక్కువ ఇవ్వడానికి లేదనమాట. ఓకే, సో ఇప్పుడు ఈ డిజైన్ని ఏంటంటే టెన్ కలర్స్ అడిగింది, ఏమేం మారుతున్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోవాలి. అండ్ మీకు ఇలా అర్థం కావట్లేదు అంటే I mean టోటల్గా మొత్తం వచ్చేసి ఇది క్లమ్జీ క్లమ్జీగా ఉంది, మీకు అర్థం కావట్లేదు, ఎక్కడ ఏం మారుతుంది అక్కడ నేను ఏ కలర్ పెట్టుకోవాలి అనేది మీకు అర్థం కావట్లా, అవునా? సో అప్పుడు మీరు ఏం చేస్తారంటే అన్నీ ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి వన్ టూ ఇక్కడ ఎయిట్ వరకే కనిపిస్తున్నాయి కదా, కానీ ఇంకా కిందకు ఉన్నాయి మీకు.
హ్మ్.
ఇక్కడ డౌన్కి ఉంది కదా, డౌన్కి ప్రెస్ చేయండి. టెన్ కలర్స్ అడిగింది కదా, టెన్ కలర్స్ కింద చూపిస్తుంది అనమాట.
హ్మ్.
ఓకేనా? ఇక్కడ మీకు ఎయిట్ వరకు ఇందాక, ఇప్పుడు చూడండి వన్ టూ అపియర్ అవ్వట్లేదు, అంటే డిసపియర్ అయిపోయినాయి. మళ్ళీ మనం పైకి వెళ్ళిపోయి వన్ కనిపిస్తుందా? వన్ టు ఎయిట్ వరకే ఇక్కడ విజిబుల్ అవుతుంది.
ఓకే.
తర్వాత ఇంకా కింద ఉన్నాయి, అంటే టెన్ కలర్స్ అడిగింది కాబట్టి టెన్ కలర్స్ ఖచ్చితంగా ఇక్కడ ఉంటాయి, అవి మీరు చూసుకోవాలి కిందకి. ఓకే, ఇప్పుడు నాకు వచ్చేసి అంటే క్లమ్జీగా ఉంది, నాకు అర్థం కావట్లేదు, నేను కలర్ సెలెక్షన్ ఎలా ఇచ్చుకోవాలి అనేది నాకు తెలియట్లేదు. అంటే చూడండి అమ్మా, ఇక్కడ వచ్చేసి మనకి ఇది ఏదైతే ఇక్కడ వన్ టు ట్వెల్వ్ మనకి ఎన్ని ఎన్ని థ్రెడ్స్ ఉన్నాయి? Back side twelve threads ఉన్నాయి.
Twelve twelve
సో ఈ ట్వెల్వ్ థ్రెడ్స్ మాత్రమే ఇవి అన్నమాట. ఓకే, బట్ ఈ కలర్స్ అనేవి డిఫాల్ట్ కలర్స్, ఇది మెయిన్ థింగ్, ఇది మెయిన్. ఓకే, మనకి ఏదైతే మానిటర్లో కలర్ సెలెక్షన్ ఓపెన్ చేసిన వెంటనే ఏదైతే ఈ కలర్స్ అనేవి విజిబుల్ అవుతున్నాయో ఆ కలర్స్ని డిఫాల్ట్ కలర్స్ అంటాము.
default colours.
Okay, ఈ డిఫాల్ట్ కలర్స్ వచ్చేసి మనకి ఇక్కడ జస్ట్ కలరింగ్ వైజ్గా ఇస్తారు. అప్పుడు మనం ఏం చేయాలి, ఇప్పుడు నంబర్ వన్ ఉందమ్మా, నంబర్ వన్ వచ్చేసి మీరు నంబర్ వన్లో ఇక్కడ గ్రీన్ చూపిస్తుంది కదా, గ్రీన్ కలర్ అనుకుంటారు, బట్ అట్లా కాదు. ఎందుకంటే ఇప్పుడు మనకి నంబర్ వన్లో ఏ కలర్ ఉంది? ఇక్కడ Copper, Copper colour ఉంది.
Zari thread. Copper.
కలర్ అడిగాను, సో ఇది వచ్చేసి కాపర్ కలర్ ఉంది. సో మనకి ఈ వన్లో ఏదైతే గ్రీన్ కలర్ ఉందో అదైతే మనకి రాదు, మనం వర్క్ వేసేటప్పుడు వచ్చే కలర్ ఈ కలర్ వస్తుంది.
Zari.
ఇప్పుడు టూ ఉంది, టూలో వచ్చేసి మనకి బ్లూ కలర్ ఉంది. ఇక్కడ మనకి బ్లూ కలర్ ఉందా? లేదు, మనకి ఆరెంజ్ కలర్ ఉంది. సో మనకి ఇక్కడ ఏదైతే కలర్ ఉందో ఆ కలర్ని మాత్రమే మనం ఇమాజిన్ చేసుకోవాలి ఇక్కడ. ఓకేనా? సో మనకి ఇది కనిపించే కలర్స్ డిఫాల్ట్ కలర్స్ కాబట్టి వీటిల్ని మీరు నమ్ముకోకూడదు. ఇక్కడ నంబర్ వన్లో ఏ కలర్ మనకి బ్యాక్ సైడ్ ఉందో ఆ కలర్ని మాత్రమే నమ్ముకోవాలి. సో మీరు ఇప్పుడు వచ్చేసి మీకు ఇప్పుడు ఇది ఏనుగును వచ్చేసి కలర్స్ మార్చాలి, మీకు అర్థం కావట్లేదు, అంటే మొత్తం క్లమ్జీగా ఉంది, ఏది మారుతుంది అనేది మీకు తెలియట్లేదు. సో చూడండి, మొత్తం ఒకే కలర్ ఇచ్చేద్దాము. ఓకే, ఇప్పుడు వన్ కలర్ ఇచ్చేస్తున్నా, టెన్ వచ్చేసింది కదా, వన్ మొత్తం. ఇదిగోండి, మీకు ఏదైతే సెలెక్ట్ అయిందో ఆ సెలెక్ట్ అయింది బ్రాడ్గా ఉంటుంది, కొంచెం పెద్దగా కనిపిస్తుంది, సెలెక్ట్ అయినట్టు డిఫరెంట్గా తెలుస్తుంది మీకు. ఓకే ఓకే వన్లో వచ్చేసి ఇప్పుడు అసలు ఏం మారుతుంది, నేను అక్కడ ఏ కలర్ ఇవ్వాలి. ఓకే, ఇప్పుడు చూడండి, ఇప్పుడు వన్లో మళ్ళీ వన్ కొడితే మనకి అర్థం కాదు కాబట్టి నేను టూ ఇస్తున్నాను. చూడండి, ఇక్కడ వచ్చేసి గ్రాస్ లాగా ఉంది కదా, ఇది మారుతుంది. సో దీనికి నేను వచ్చేసి ఏ కలర్ ఇవ్వాలి, I mean మీరు అర్థం చేసుకోవాలి. అంటే అక్కడ బ్యాక్గ్రౌండ్ ఎలా ఉంది, అది ఏనుగు, అక్కడ ఉన్న డిజైన్ ఏంటి. ఒకవేళ ఇది ఏనుగు కాకుండా ఫ్లవర్ అనుకోండి, ఫ్లవర్కి సూట్ అయ్యే కలర్స్ మీరు ఇచ్చుకోవాలి. అలా కాకుండా ఇక్కడ వచ్చేసి గ్రాస్ ఉంది, గ్రాస్కి వచ్చేసి యాక్చువల్గా గ్రీన్ కలర్ ఉంటుంది, అవునా? గ్రీన్ కలర్ వచ్చేసి మనకి చూడండి ఇక్కడ ఏటిల్లో అయినా ఉందేమో, అంగోండి వచ్చేసి లెవెన్లో ఉంది. సో ఇప్పుడు మనం ఏం చేస్తాము, ఆ గ్రాస్కి వచ్చేసి గ్రీన్ కలర్ ఇద్దాం అనుకుంటున్నాము.
Green colour.
అప్పుడు మనం ఏం చేస్తామంటే ఇప్పుడు సెలెక్ట్ అయ్యింది ఏంటి, టూ కలర్, టూ కలర్ అంటే నెంబర్ టూ, నెంబర్ టూలో సెలెక్ట్ అయ్యి ఉంది. అంటే మనం నెంబర్ టూలో ఓపెన్ చేయకూడదు. ఇక్కడ మనకి వచ్చేసి బ్లూ కలర్ విజిబుల్ అవుతుంది కదా, పైకి వెళ్ళాలి అంటే ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి.
అవును.
ఒకవేళ ఇలా అంటే టచ్ పని చేయలేదనుకోండి అమ్మా, ఈ కీస్ యూజ్ చేయండి. మ్యాక్సిమం టచ్చే పని చేస్తుంది, మీకు పని చేయకపోతే డా అప్కి డౌన్కి యూజ్ చేసుకోండి. ఇప్పుడు మనకు వచ్చేసి ఇక్కడ ఏం కలర్ ఇవ్వాలి, గ్రీన్ కలర్ వచ్చేసి నంబర్ లెవెన్, లెవెన్లో ఉంది కాబట్టి లెవెన్ ఇచ్చేసాను.
Eleven.
ఇప్పుడు ఇది మనకు కుట్టేటప్పుడు ఏం చేస్తుంది అంటే గ్రీన్ కలర్ కుడుతుంది. నెక్స్ట్ రెండోది ఏ కలర్ మారుతుందో చూసుకుందాం, మళ్ళీ బ్లూ ఇద్దాము. సో ఇక్కడ బ్యాక్ సైడ్ పార్ట్ అనేది మారుతుంది. బ్యాక్ సైడ్ పార్ట్ అనేది నేనేం చేస్తున్నానంటే ఒక్కొక్క పార్ట్ అనేది ఒక్కొక్క కలర్ అంటే బాగోదు, చూడ్డానికి కూడా గలీజ్గా ఉంటుంది. కాబట్టి నేను ఏనుగు మొత్తం ఒక కలర్ ఇచ్చి కన్నుకి ట్రంక్కి వేరే కలర్ ఇద్దాంలే అనుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు వచ్చేసి బ్యాక్ సైడ్ మొత్తం ఒక కలర్ ఇద్దాం. అంటే ఇప్పుడు బ్యాక్ సైడ్ సో మనకి ఏనుగుకి ఏ కలర్ అయితే సెట్ అవుతుంది, ఏనుగు ఏ కలర్ బాగుంటుంది, Blue పెట్టేద్దాము.
Black madam, black blue.
బ్లాక్ అనేది ఫస్ట్ మనకి అవైలబుల్ లేదు, అంటే పెట్టుకోలేదు కాబట్టి బ్యాక్ మళ్ళీ మార్చుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి ఈ బ్లూ ఉంది కదా, త్రీలో ఉంది కదా, ఈ బ్లూ పెట్టేద్దాము.
Royal blue.
సో నేను మళ్ళీ ఇక్కడ క్లిక్ చేయకూడదు, మళ్ళీ పైకి వెళ్ళాలి, అవునా?
Three.
త్రీ క్లిక్ చేస్తాను. సో ఈ బ్యాక్ పార్ట్ అనేది మనకి త్రీ కలర్లో ఏదైతే థ్రెడ్ ఉందో ఆ థ్రెడ్ వచ్చేస్తుంది కుట్టేటప్పుడు. నెక్స్ట్ మళ్ళీ మళ్ళీ ఇక్కడ ఈ కొంచెం చిన్న పార్టే మారుతుంది. సో నాకు అది డిఫరెంట్ కలర్ అనేది వద్దు, సో ఈ బ్లాక్ కలరే ఈ బ్లూ కలరే ఇచ్చేద్దాం అనుకుంటున్నా. సో మళ్ళీ పైకి వెళ్ళేసి మళ్ళీ త్రీ ఇచ్చేస్తున్నా. మళ్ళీ చూడండి ఇక్కడ వచ్చేసి ఫోర్ సెలెక్ట్ అయింది కదా, మళ్ళీ ఒకసారి కలర్ ఇస్తున్నా. ఇప్పుడు లెగ్ వచ్చేసి లెగ్ ఇక్కడ పార్ట్ ఇక్కడ పార్ట్ మారుతుంది, అది కూడా నాకు ఈ కలరే కావాలి, బ్లూ కలరే కావాలి. ఓకే, మళ్ళీ నేను త్రీని ప్రెస్ చేశాను. సేమ్ ఈ చిన్న పార్ట్ మారుతుంది, ఆ చిన్న పార్ట్ కూడా త్రీ. ఇది మొత్తం పార్ట్ అంతా మారుతుంది. బ్లూ కలర్లో ఏదైతే ఉందో అది పార్ట్ మొత్తం మారుతుంది. అది మొత్తం కూడా నేను బ్లూనే పెట్టేస్తాను. ఓకే, నెక్స్ట్ ఈ పార్ట్ ఇది కూడా బ్లూ పెట్టేస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి అది అవుట్లైన్ తీసుకుంటుంది, అది కూడా త్రీ చేస్తున్నాను.
తలకాయకి.
నెక్స్ట్ దంతం, ఈ దంతం మారుతుంది. దంతానికి కావాలనుకుంటే డిఫరెంట్ కలర్ ఇచ్చుకోవచ్చు, మీ ఇష్టం. డిఫరెంట్ కలర్ ఇద్దామంటే బ్లూలో ఏది కనిపిస్తుంది, బ్లూలో వచ్చేసి గ్రే కానీ అవైతే కనిపిస్తాయి, అంటే ఆ ఏనుగు రియాలిటీ వస్తుంది. కానీ ఇక్కడ వచ్చేసి మనకి లేదు కాబట్టి ఏదో కలర్ మనం నేర్చుకోవడానికే కాబట్టి టూ ఇచ్చేద్దాము. సో టూ అనేది ఆల్రెడీ ఉంది. ఓకే, ఇప్పుడు మళ్ళీ వచ్చేసి ఇంకా లాస్ట్ నెంబర్ కదా, దీన్ని మళ్ళీ మార్చుకోవాల్సిన అవసరం ఉండదు. మార్చుకోకుండా ఈ కలర్ ఏదైతే ఉందో చూసుకోండి. ఏ కలర్ ఇది, ఇక్కడ గ్రీన్ ఉంది అంటే ఈ గ్రీన్లో ఏం మారుతుంది, ఐ మారుతుంది. ఐకి వచ్చేసి ఏదో ఒక కలర్ ఇచ్చుకోవాలి. సపోజ్ ఇందులో ఐ కనిపించాలి అంటే గోల్డ్ కలర్ ఇచ్చేద్దాము. ఓకే, నంబర్ ట్వెల్వ్లో వచ్చేసి గోల్డ్ ఉంది, గోల్డ్ పెట్టేసా, అయిపోయింది. ఇప్పుడు ఏనుగు వచ్చేసి మనకి టోటలీ బ్లూ కలరు, ఇది వచ్చేసి గ్రీన్ కలరు, ఇది వచ్చేసి ఆరెంజ్ కలరు, ఇది వచ్చేసి గోల్డ్ షేడ్లో వస్తుంది. సో ఇలా అనేది మీకు ఇది రెడ్ కలర్లో ఉండేసరికి మీరేమనుకుంటారు, ఇది వచ్చేసి మామూలుగా ఈ రెడ్ కలర్లో వస్తుందేమో మనకి ఎలిఫెంట్ అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. బట్ అలాంటి కన్ఫ్యూజన్ ఉన్నప్పుడు ఏంటి అంటే ఇక్కడ చూడండి, మనం కలర్స్ అనేది యాక్చువల్ కలర్స్లోకి మార్చుకోవచ్చు. మనం ఇక్కడ ఏదైతే బ్యాక్ సైడ్ థ్రెడ్స్ ఉన్నాయో ఆ థ్రెడ్స్ కలర్ అనేవి మనం బ్యాక్ సైడ్ ఎలాగైతే ఉన్నాయో ఇక్కడ డిఫాల్ట్ కలర్స్లోకి మార్చుకోవచ్చు. అది ఎలాగో చూడండి, ఇక్కడ మనకి ఒక సింబల్ లాగా బాక్స్ లాగా నీడిల్స్ కనిపిస్తున్నాయి కదా, ఇక్కడికి వెళ్ళండి. సో మీకు కనిపిస్తుంది కదా, దీన్ని వచ్చేసి కలర్ ప్యాలెట్ అంటాము.
Colour palette.
okay, మీకు కలర్ కన్ఫ్యూజన్ అనేది ఉన్నప్పుడు కలర్ ప్యాలెట్లోని కలర్స్ని డిఫాల్ట్ కలర్స్గా మార్చుకోవచ్చు. ఓకేనా? సో ఇప్పుడు మనకి ఇక్కడ చూడండి, వన్లో వచ్చేసి గ్రీన్ ఉంది, బట్ మనకి ఇక్కడ వన్లో ఏముంది, copper ఉంది.
Copper
సో కాపర్ కాపర్ ఉంది కాబట్టి కాపర్కి నియరెస్ట్ ఇక్కడ ఏదన్నా ఉందా చూసుకోండి, లేదు కదా. సో మళ్ళీ డిఫాల్ట్ టేబుల్లోనే సైడ్కి వెళ్ళండి, కాపర్కి నియరెస్ట్ ఏమన్నా ఉందా, ఇది కొంచెం పర్వాలేదు, ఇది కనిపిస్తుంది.
Brown ఉంది.
సో వన్ ఇది కాపర్ కలర్ కాబట్టి వన్ సెలెక్ట్ చేసుకోండి, కాపర్ కలర్ సెట్ చేసేయండి. నెక్స్ట్ టూలో ఏముంది మనకి, ఇక్కడ వచ్చేసి ఆరెంజ్ ఉంది, ఇక్కడ టూలో వచ్చేసి బ్లూ ఉంది.
ఆరెంజ్.
బ్లూ కాదు మనకు కావాల్సింది ఆరెంజ్, ఇది సెట్ అవుతుంది కదా.
అదే అదే ఆరెంజ్ madam.
ఓకే, సో టూలో వచ్చేసి సెలెక్ట్ చేశాను, ఆరెంజ్ కలర్ పెట్టేశాను. నెక్స్ట్ త్రీలో ఏముంది, త్రీకి వచ్చేసి బ్లూ ఉంది.
Blue, royal blue, royal
so ఇక్కడ త్రీ క్లిక్ చేశాను, ఈ బ్లూ సెట్ అయిపోతుంది, ఈ బ్లూ క్లిక్ చేశాను. సో ఇప్పుడు మనం ఏం చేసాము, three colours one two three అనే కలర్స్ మార్చుకున్నాము మార్చుకున్నాము మార్చుకున్నప్పుడు ఇక్కడ చూడండి రైట్ టిక్ ఉంది కదా, రైట్ టిక్ ఇచ్చేయండి.
select చేసి
ఇప్పుడు మీకు వచ్చేసి వన్ ఏం పెట్టాము మనం? కాపర్ పెట్టాము. మారిందా?
మారింది.
ఇందాక టూలో ఏముంది? బ్లూ ఉంది ఇందాక. సో మనకు వచ్చేసి టూలో ఆరెంజ్ ఉంది కాబట్టి ఆరెంజ్కి పెట్టుకున్నామా? ఎస్. సో త్రీలో వచ్చేసి మనకి రాయల్ బ్లూ ఉంది. ఈ రాయల్ బ్లూ అనేది మారిందా? మారింది. సో ఈ విధంగా మీకు ఏదైనా కలర్ అనేది కన్ఫ్యూజన్ ఉంది అంటే మీరు కలర్ ప్యాలెట్లోకి వెళ్ళేసి ఆ కలర్ ప్యాలెట్లోని కలర్స్ని ఇక్కడ ఉన్న డిఫాల్ట్ కలర్స్గా మార్చుకోవచ్చు. ఓకేనా?
సో ఫ్రెండ్స్, వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మరింత సపోర్ట్ అందించాలని కూడా కోరుకుంటున్నాను. Thank you friends.